టీడీపీ నమోదుపై అవగాహన శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ ఆధ్వర్యంలో ఈ రోజు ప్రతిపాడు నియోజకవర్గ టీడీపీ చేరులకు టెలిగ్రామ్ బాట్ వాట్సాప్ బాట్ల ద్వారా టీడీపీ పార్టీ సభ్యత్వ నమోదుపై అవగాహన సదస్సు నిర్వహించారు పార్లమెంటు కోఆర్డినేటర్ శివశంకర్ పార్టీ శ్రేణులకి సభ్యత్వ నమోదుపై శిక్షణ అవగాహన కల్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సత్యప్రభా గారు హాజరయ్యారు టీడీపీ కుటుంబం సంఖ్య పెంచే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆమె శ్రేణులకు పిలుపునిచ్చారు సాంకేతికతను వినియోగించుకోవడం ద్వారా సభ్యత్వ సంఖ్య పెంచాలని ఆమె టీడీపీ శ్రేణులను కోరారు ఈ కార్యక్రమంలో నాయకులు గొల్లపల్లి బుజ్జి పైలా సాంబశివరావు గంటిమల్ల రాజ్యలక్ష్మి బద్ది రామారావు పెద్ద సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు సమస్యకి ఒక్కొక్కరు ఒక్కొక్క చెప్తారు నాలుగు అభిప్రాయాలు ఉంటాయి అదేవిధంగా మన మనం కూడా ఉన్న పది మందిలో పది మందికి పది అభిప్రాయాలు ఉంటాయి అందరికీ ఒకటే ఉండాలని లేదు నా అభిప్రాయం నేను మీ అభిప్రాయం ఉంటుంది కానీ చివరిగా మనం ఏది మంచి మన నియోజకవర్గ గారికి ఏది మంచి ఏది అని తెలుసుకుని ముందుకు వెళ్ళాలి అని కోసం మనం నేను సందర్భంగా తెలియజేసుకుంటాను ఉంటుంది నేను ఎన్నో ఇంకా కష్టపడి ఈ కష్ట నష్టాలన్నింటినీ భరిస్తూ మేము ఈ స్థానంలో ఉంటాము అంటే అందరికీ ఖచ్చితంగా కష్టపడిస్తాను మీరు ఏదైతే ఇన్నేళ్ళుగా మీరు కష్టకాలంలో నాతో పాటు ఉండి నన్ను ఇలా ముందుకు ధైర్యంగా నటిస్తాను ప్రతి ఒక్కరి కష్టాన్ని నేను గుర్తిస్తాను అని మిమ్మల్ని అందరినీ మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇకపోతే నేను గారికి కోరుగానికి శాసనంబురాలుగా ఎన్నికైన తర్వాత ముఖ్యమైన సమస్యలను అన్నింటినీ నేను మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది మొట్టమొదటిగా ఈ రహదారుల సంస్థ ఏదైతే రహదారుల సంస్థ ఉందో దాని గురించి వివరించి ప్రతి గ్రామంలో ముఖ్యంగా కావాల్సిన ఈ సంస్థలన్నిటినీ వారికి వివరించడం జరిగింది దానికి సందర్భంగా వారి అనుగుణంగా మన నియోజకవర్గానికి మొత్తం మీద బీటీ రోడ్లైతే సిసి రోడ్లైతే పన్నెండు కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది మొట్టమొదటి అందులో నియోజకవర్గానికి మండలాల వారిగా చూసుకుంటే నిరంతరం మండలానికి లక్ష కోటి డెబ్బై తొమ్మిది లక్షలు మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షలు శంగవరం మండలానికి రెండు కోట్లు దౌంతులపూడి మండలానికి రెండు కోట్ల యాభై ఆరు లక్షలు సిసి రోడ్లు శాంక్షన్ చేయించడం జరిగింది ఇది మొదటి మొదటిగా మనం మన నాయకుల్ని నేను సంప్రదించి విరించుగా ఇది మనకు శాంక్షన్ అవ్వడం జరిగింది అలాగే తరఫున బీటీ రోడ్ల నిమిత్తం ఐదు కోట్ల పాతిక లక్షలు శాంక్షన్ చేయించాం ఇలా ఒక్కొక్కటి మనం ముందుకు వెళ్తున్నాం ప్రతి సమస్యని దాటముందు మనం అది ఎలా పరిష్కరించాలి నాయకులతో దాన్ని ఎలా వివరించాలి అన్నది మీ అందరి సలహాలు తీసుకుని మీ అందరి అభిప్రాయాలు తీసుకుని ముందుకు వెళ్ళి ఖచ్చితంగా మనకి కావాల్సింది మీ అందరి సహకారంగా మీ అందరూ నా వెంట నిలబడి మేము ఉన్నామన్న ధైర్యమే నాకు కావాలి నేను వెళ్తే అక్కడ ధైర్యం కానీ మాట్లాడు అంగన్వాడి నిన్న నిన్న సందర్భించి నిన్న మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది అంగన్వాడి బిల్డింగ్స్ లో వాళ్ళు మనకి సేవలు అందిస్తు కూడా త్వరలో జరుగుతాయి వీటి అన్నింటినీ కూడా త్వరలోనే మనం అన్ని ఇచ్చి అయితే